అంటే సమంత అంటే బాగా ఇష్టం అమ్మా పట్టదలు కానీ ఆడేసుకున్నాం కదన్న రుచి గీ అమ్మూర్తలే నువ్వు సాయంత్రికట్టే గొప్ప హీరో కాపాడ్రా ఇది आह! ये तो कट हो रहा था। ओह! सॉरी सॉरी। शूट शूट। प्लीज स्टॉप इट। मत मारो। शूट इट। मत मारो एंड प्लीज। प्लीज। आका कट द का। प्लीज। अरे बड़े वो। प्लीज प्लीज। प्लीज। आह! सर! क्या हुई? आह! మాటలతో నేను మాట్లాడతాను మాట్లాడతాను కదా ఒక కుట్టడంటే రెండేళ్ళ హాస్పిటల్ ఉంటావు అప్పుడు నీ షూటింగ్ స్టాప్ నీ మనీ స్టాప్ నీ లైఫ్ స్టాప్ అవసరమా మాకు డబ్బు చూడు అందరూ లైఫ్లో బతటానికి తప్పు చేసి లైఫ్ సెటిల్ అయిపోదాం అనుకుంటున్నాం రెండు నెలలు కాదు రెండు రోజులు పట్టు మీ అమ్మ డబ్బులు ఇవ్వగానే వదిలేస్తాం అప్పటిదాకా నేను హీరోయిన్లో కాదు రాణిలా చూసుకుంటాను రాణిలా చూసుకుంటారా యా ప్రామిస్ ఆకలి వన్ మినిట్ రెడీ థ్యాంక్ యూ సో మచ్ ఎంత ఆకలితో ఉందని తెలుసా నా కొత్త బట్టలు కూడాను డోంట్ వరీ మేడం ఇంకా చాలా వస్తున్నాయి మరి తీసుకొచ్చింది హీరో అన్నది అంటూ ఇప్పుడు ఉత్తరా ఉత్తర అల్టిమేట్ గా కుర్తికి ఆల్టర్నేటివ్ లా ఉంది ఎలా తింటుందో చూడు ఇప్పటిదాకా ఉంది భయం వేసి పారిపోయింది నువ్వు తినమ్మా ఇంతకి మీ స్టోరీస్ ఏంటి ఏదో కథ చెబా ఏదో కథ కాదు నాకు రియల్ స్టోరీస్ కావాలి రియల్ స్టోరీ అంట ముందు నీ గురించి చెప్పు అప్పట్లో నాకు ఏడేళ్లు ఆ రోజుల్లో మా ఊళ్ళో ఏడు పెంకులాట బాడేవాడు ఓ రోజు పందంగా ఆడాన్న దగ్గర డబ్బులు లేవు ఒకటి రెండు కాదు ముప్పై రూపాయలు మేడం నాదో విచిత్రమైన ప్రేమ కదా మేడం నాకు స్కూల్లో ఒక గర్ల్ఫ్రెండ్ ఉండేది యా దొంగ పోలీస్ అయినా కోతి కొమ్మచ్చైనా అన్ని నాతోనే ఆడేది ఒక రోజు ఐస్ క్రీమ్ కొని పెట్టమంది మొత్తం ముప్పై లక్షలు మేడం ఎవరిస్తారు మేడం మీరు ఇస్తారా చెప్పండి మేడం అందుకే సో సారీ ఆ ఓకే థ్యాంక్ యూ మేడం నీక తింటి నాగా నా గత మర్చిపోయాను శృతి ఏమి గుర్తులేదు ఉచిత తెచ్చుకోవడం పాతిక లక్షలు అవుతుందట డాక్టర్ చెప్పాడు అయితే ఇదెలా గుర్తుంది అది పుట్ట మీద రాసి పెట్టుకున్నాను శృతి గజ్జిని బ్రహ్మిక్ కూడా ఫ్లాష్ బ్యాక్ ఉందా ఎందుకు లేదు బోల్డ్ అంత ఉంది పొట్టోడు గట్టోడు బయటపడ్డ అంతే అతను ఎక్కడా కత్తి దిగితే గంట బతకొచ్చు బుల్లెట్ దిగితే నిమిషం బతకొచ్చు కానీ నా పంచి పడితే సెకండ్ బతికే ఛాన్స్ లేదు స్పాట్ ఓకే సార్ మీరు సీక్రెట్ ఏజెంట్ బ్రమ్మి ఆయన పియేనా సరే అండి అంకల్ వస్తున్నారా కాఫీ తీసుకుంటారా రాజు కాఫీ చెప్పమ్మా నేను కాఫీ తాగను మరి తింటారా ఓ ఐ బ్రమ్మి ప్రైవేట్ డిటెక్టివ్ మ్యాన్ ఆన్ ఫైవ్ సిమ్ కార్డ్ అంత లేవు న్యూ సీక్రెట్ ఏజెంట్ షూర్య్ సిమ్ కార్డ్ చిన్నదిగానే ఉంటుంది నెట్వర్క్ వరల్డ్ వైడ్ ఉంటుంది

ఇప్పుడు మీరు లేచారా లేదే ఏదో చెయ్యెత్తినట్టుంటేను అదేంటో సార్ నేను కూడా ఇలా లేచి మిమ్మల్ని కొట్టినట్టు ఇమాజిన్ చేసుకున్నాను ఇమాజిన్ చేసుకున్నారా లే దట్స్ నాట్ ఇమాజినేషన్ త్రూ శృతి గురించి మాట్లాడుకుందాం ఓకే ఇండస్ట్రీలో నువ్వు కాకుండా శృతికి ఫ్రెండ్స్ ఎవరు ఉన్నారు ఉన్నారా ప్రభాస్ బన్నీ తారక్ తాప్సీ తమన్నా బోల్డ్ మంది ఫ్రెండ్స్ అండి శృతికి వీళ్ళలో నీకు ఎవరి మీద డౌట్ ఉందా రై నువ్వు ఇప్పుడు వాళ్ళ దగ్గర కూడా నా గురించి ఎలా అడుగుతావా హండ్రెడ్ పర్సెంట్ హీరో హీరోయిన్ విలన్ ఎవరైనా సరే మహేష్ బాబు నుంచి సంపూర్ణేష్ బాబు వరకు ఎవరి మేం బతకడానికి మిమ్మల్ని ఎంటైన్ చేస్తుంటే మీరేంట్రా మా బతులతో ఎంటైన్ అవుదాం అనుకుంటున్నారు తప్పు కదా ఏయ్ వటాని మా ప్రైవసీని పైరసీ చేద్దాం అనుకున్నాం అనుకో ఆ ప్లేయర్ లేయర్ హ్మ్ ప్లేయర్ పగిలిపోద్ది ప్లేయర్ల పగలకొట్టుకోవడం ఎందుకులేండి ఐ రాణా బై స్వీట్ బాయ్ రాణా ఆ ఇంటర్వెల్ నాలుగ పెక్కుడకట్లేదు అవున కల్తీ మండేమొక ఇంద్రా రోజు తాతారా అబ్బే లేదండి వారానికి ఏడు రోజులు అంతే అసలు ఈ ముందర దానిలో తాగితే కదండి తెలిసేది తెలిసిందా తాగిన తర్వాత ఏమీ తెలియదుగా అసలు వాటర్ లో వాటర్ మిక్స్ చేసి దాన్ని పల్యూట్ చేసేస్తున్నారు కదరా రో బయట తాగడానికి వాటర్ లేక ఏడుస్తుంటే మనం ఇలా తాగడానికి వాడిస్తున్నాం తప్పురా ఇక్కడైనా మారదాం ఇప్పటి నుంచి అది కాదు అసలు మందు పూర్తిగా మానేయచ్చు కదా ఓహో తాగ చెప్తారండి ఎన్నైనా చెప్తారండి ఓసారి మందేష్ మానేస్తే అప్పుడు వింటాం ఎరా ఓహో మందు మానేయమని మందేష్ చెప్పాలన్నమాట చెతున్నాను మందు మానే నువ్ అంకోటేసుకోటర్ వాటర్ వాటర్ కాదు అసలు ఏ దాగా ఇంటర్వ్యూలో చూసారందావు ఏమైంద్రా లేచింది చిత్ర లేచింది మహిళ లోకం దగ్గర